Hello everyone, this is Johari. ఇక్కడ బోర్డులో బ్యూటిఫుల్ లైన్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. Let your inner voice be louder than your outer noise. కొంచెం డెప్త్గా ఆలోచించారంటే దీంట్లో చాలా మీనింగ్ దాగి ఉంది. మనందరిలో ఒక ఇన్నర్ వాయిస్ అనేది అంటూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకైతే నేను ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అనేది ఉండొచ్చు, మీకైతే నేను ఎప్పుడు స్ట్రెస్ ఫ్రీగా ఉండాలనుకోవచ్చు, కొంతమంది అయితే నేను హెల్తీగా ఉండాలనుకోవచ్చు. కానీ మనకు ప్రజెంట్ ఉన్న సెనారియోలో మన యొక్క బిజినెస్ కానీ, డ్యూటీస్ కానీ, జాబ్స్ కానీ వాటి వల్ల మనకు ఉండే అవుటర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డామినేట్ చేస్తున్నాయి. కనుక ఇన్నర్ వాయిస్ సప్రెస్ అయిపోతూ ఉంది. సో మనమైతే మెంటలీగా చాలా డిస్టర్బ్గా ఉంటున్నాము. అది ఎప్పుడైతే ఓవర్కమ్ అయ్యి మనము స్ట్రెస్ ఫ్రీగా ఉండగలుగుతామో అప్పుడు మనము హ్యాపీగా, హెల్తీగా, పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయొచ్చు. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే the only way is yoga and meditation. మన మైండ్స్ లోపల ఎంత పెద్దటి స్టార్మ్ నడుస్తూ ఉన్నా సరే మనం ఒక 5 మినిట్స్ మన బ్రీత్ని కంట్రోల్ చేసుకుంటూ, బ్రీత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రశాంతంగా కూర్చున్నాం అనుకోండి, స్ట్రెస్ ఫ్రీగా ఫీల్ అవుతాము, ఇంకా లైట్గా ఫీల్ అవుతాము. సో అందుకే అంతటి ఇంపార్టెన్స్ ఉన్న ఈ యోగా అండ్ మెడిటేషన్ గురించి అందరికీ తెలియడం కోసమే ఎవ్రీ ఇయర్ 21st జూన్కి ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటాము. ప్రజెంట్ వీడియోలో అయితే ఒక గవర్నమెంట్ స్కూల్లో 11th international yoga day ఎలా జరిగిందో ప్రజెంట్ చేశాను. తప్పకుండా చూసి మీకు ఈ వీడియో నచ్చిందో లేదో ఒక్క లైక్ అండ్ చిన్న కామెంట్ ద్వారా తప్పకుండా తెలుపుతారని ఆశిస్తున్నాను. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.
హస్తాసనము. చేయి పైకి లేపండి, స్ట్రైట్ పెట్టండి. మీ యొక్క చేతి వేలుతో కాలి వేలు పట్టుకోవాలా, తల తీసుకెళ్లి మోకాలు టచ్ చేయాలి. ఈ యొక్క ఫోర్ హెడ్ తీసుకెళ్లి మోకాలు టచ్ చేయాలి. Forward bend and touch with your fingers with your toes. Sir, forest విభాగానికి సంబంధించినటువంటి ఓకే భద్రాసనం. సఫిషియెంట్గా గాలి పీల్చుకుంటూ వదులుతూ ఉండాలి. భద్రాసనము. నిదానంగా కాళ్ళు అలాగే వెనక్కి మడత పెట్టుకుని వజ్రాసనంలోకి రండి. సెకండ్ ఆసనం వజ్రాసనము. నిదానంగా చేయండి. ఆసనం మోకాళ్ళ మీద ఇలా కూర్చొని నడుము నిటారుగా ఉంచి పాదాలు చాపాల. స్థలం చాలా పది కూర్చో అంటే కూర్చో నువ్వు. వాడు స్థలం చాలా పది కూర్చుని ఒకడు. ఓకే, శ్వాస పీల్చుకుంటూ వదలండి. నెక్స్ట్ పాదాలు రెండు జాయిన్ చేయండి. భుజంగాసనము. రెండు అరచేతులు తీసుకొచ్చి ఈ యొక్క భుజం పక్కన పెట్టి భుజంగాసనము. నెక్ పైకి లేపాలా, నడుము కాడు బెండ్ చేసి పైన చూడాలి, ఆకాశాన్ని చూడాలి. భుజంగాసనం.
రెండు చేతులు చక్కగా చాపండి. రెండు చేతులు చక్కగా చాపి నేల కానిచ్చండి. అరచేయులు నేల వైపు ఉండాలి. అరచేయులు నేల వైపు ఉండాలా. బాడీ మొత్తం రిలాక్స్ అవ్వాలా. రెండు కాళ్ళు జాయిన్ చేశారా? ఇప్పుడు మోకాలు బెండ్ కాకుండా రెండు లెగ్స్ లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్. మోకాలు కాడ బెండ్ చేయాలి. శలభాసనం. వెలికిలా పడుకున్న తర్వాత మోకాలు బెండ్ చేసి కాళ్ళు నేల మీద పెట్టు. కాళ్ళు నేల మీద పెట్టు. Okay, relax. వెనక్కి పడుకోండి. రెండు కాళ్ళు 45 డిగ్రీస్ లేపండి. 45 degrees, just 1 feet లేపితే చాలు. Okay, relax. ఫ్రీగా పక్కకి, పాదాలు పక్కకి వాళ్ళు చేయాలి. పాదాలు జాయిన్ చేయకూడదు. శవాసనము అంటే బాడీ హీట్ ఎక్కువ ఉంటుంది. ఈ ఆసనం వల్ల మళ్ళీ బాడీ కూల్ డౌన్ అవుతుంది.
ఇది మీ ఫేవరెట్ ఆసనం. ఫేవరెట్ ఆసనంలో కూడా మాటలు ఎందుకు వస్తాయమ్మా?
Sit erect. Sit easy. Sit erect.
District tribal welfare officer sir వస్తున్నారు. అందరూ కూడా క్లాప్స్ ఇవ్వండి పిల్లలందరూ కూడా.
Don't talk, straight. నడుము చక్కగా పెట్టుకో. జ్ఞానముద్ర. జ్ఞానముద్రలో కూర్చోండి. తర్వాతి అంశము ప్రాణాయామం. మనము ఇంతకుముందు చెప్పుకున్న వినాలా, వినిన తర్వాత నీట్గా చేయాలి. సో ఈ ప్రాణాయామంలో మొట్టమొదటి అంశము కపాలభాతి ప్రాణాయామము. అందరూ ఈ కపాలభాతి ప్రాణాయామంలో అందరూ జ్ఞానముద్రలో కూర్చోవాలా. ఫింగర్స్ ఇలా పెట్టుకొని ఇలా కూర్చోవాలా. All of you close your eyes. గాలిని వేగంగా వదులుతూ మీ యొక్క డయాఫ్రామ్ మీద లోటు పెట్టి గాలి వేగంగా వదలాలా. పొట్టలు బాగా లోపలికి తీసుకెళ్ళాలి. పొట్టలు లోపలికి తీసుకెళ్ళి గాలి వేగంగా వదలాలా. ప్రతి ఒక్కరూ మినిమము 50 స్ట్రోక్స్ ఇవ్వాలా. Ready, start.
ఉండే మెయిన్ ఇంకో యూజ్ ఏంటంటే ఈ అబ్డామిన్లో ఉండే కొవ్వంతా కరిగిపోతుంది. మన ప్రాణాయామంలో రెండోది నాడీ శోధన ప్రాణాయామం. ఈ నాడీ శోధన ప్రాణాయామం గురించి మీకు చెప్పడం జరిగింది. కుడి బొటన వేలుతో కుడి నాసికారంధ్రాన్ని క్లోజ్ చేయాలా, ఎడమ నాసికారంధ్రంతో గాలి పీల్చుకొని ఈ యొక్క చూపుడు వేలుతో, ఈ యొక్క మధ్య వేలుతో ఎడమ నాసికారంధ్రాన్ని క్లోజ్ చేసిన తర్వాత కుడి నాసికారంధ్రం ద్వారా శ్వాసను వదలాలి. తర్వాత కుడి నాసికారంధ్రం ద్వారా శ్వాస పీల్చుకొని బొటన వేలుతో మళ్ళీ లాక్ చేసి ఎడమ నాసికారంధ్రం ద్వారా శ్వాసను వదలాలి. ఇప్పుడు ఏమవుతుందంటే మీలో ఉండే జీవశక్తి, మీరు సాధారణంగా 1 లీటర్ ఆక్సిజన్ తీసుకుంటే ఈ నాడీ శోధన ప్రాణాయామం ద్వారా 2 లీటర్ల ఆక్సిజన్ తీసుకుంటారు. తద్వారా మీలో జీవశక్తి పెరిగి అంతకన్నా ముందు ఇంకా ఉత్తేజంగా, ఇంకా ఉల్లాసంగా మీ యొక్క రోజువారీ పనుల్లో చాలా హుషారుగా పాల్గొంటారు. ఈ నెక్స్ట్ శీతలి ప్రాణాయామం. ఈ శీతలి ప్రాణాయామం ఎందుకు యూజ్ అవుతుందంటే మన బాడీ ఓవర్ హీట్ అయినప్పుడు లేదా మనకు దాహం వేసినప్పుడు నీళ్లు దొరకకపోవచ్చు. అలాంటి టైంలో మనకు ఈ శీతలి ప్రాణాయామం అనేది ఉపయోగపడుతుంది. పీల్చుకుంటారంటే నాలుకని ఇలా బెండ్ చేయాలి, యూ షేప్లో పెట్టుకోవాలి. చూసారా, కొద్దిగా బయట వస్తుంది. నాలుక పైపు లాగా పెట్టుకొని రౌండ్గా పెట్టుకొని నాలుకని బయట వైపు పెట్టి దీని ద్వారా గాలి పీల్చుకోవాలి. ముక్కు ద్వారా గాలి వదలాలి. ప్రాణాయామంలో చివరిది, మనకిచ్చిన ప్రోటోకాల్లో చివరిది భ్రామరి ప్రాణాయామం. భ్రామరి అంటే తుమ్మెద. తుమ్మెదలాగా మనం జూంకారం చేస్తాము. మీ యొక్క బొటన వేలుతో చెవులని గట్టిగా క్లోజ్ చేసుకోవాలా. తర్వాత ఇండెక్స్ ఫింగర్తో మీ యొక్క కళ్ళని క్లోజ్ చేసుకోవాలా. మిడిల్ ఫింగర్తో మీ యొక్క గాలి పీల్చుకున్న తర్వాత ముక్కును క్లోజ్ చేసుకోవాలా. గాలి వదిలేటప్పుడు జూంకారం సౌండ్ చేస్తూ నోటితో సౌండ్ చేస్తూ వైబ్రేషన్స్ రావాలి గొంతు కాడ. జూంకారం సౌండ్ చేస్తూ అని సౌండ్ చేస్తూ వదలాలి. Ready, start. గాలి పీల్చుకోండి. అందరూ వేగంగా వదలండి నోటితో. ఒకే టెంపోలో వదలాలి. నెక్స్ట్ మళ్ళా ముక్కుతో గాలి పీల్చుకోండి. ముక్కులు ఓపెన్ చేసి ధ్యాన ముద్రలోకి వెళ్ళండి. ధ్యాన ముద్రలోకి వెళ్ళండి. మెడిటేషన్ అండ్ ప్రేయర్ ఉంటుంది, చేయాల.
మినిమం చిన్న చిన్న ఆసనాలు, ప్రాణాయామం, ఇంతకుముందు చెప్పినటువంటి సారు జూమ్కారం, ఇలాంటివి చేస్తే మన హెల్త్కి చాలా మంచిది. సో అందరూ కూడా కంటిన్యూ చేయమని కోరుచున్నాను. Thank you, thank you అండి.
రేంజ్ ఆఫీసర్ గారిని మాట్లాడాలి.
ఈ దినము మనం ఇక్కడ హాజరైన యోగా డే శుభ సందర్భమున కార్వేటి నగరం నందు ఇంత మంచి ప్రోగ్రాం చేపట్టిన అందరికీ, మా ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి ఆఫీసర్లకు అందరికీ మరియు పిల్లలకు, స్కూల్ యజమానానికి అందరికీ నా కృతజ్ఞతలు. ఈ యోగా డే ఈ ప్రతినిత్యము మన జీవితంలో చాలా వరకు మనకు ఉపయోగంగా ఉంటుంది.
Thank you sir. మన ఎస్ఎంసి చైర్మన్ గారిని యోగా డేని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
స్టేజ్ పైన విచ్చేసినటువంటి కార్వేటినగర్ మండలం ఎంపీడీఓ చంద్రమౌళి గారికి, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా మన ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ వెంకట సుబ్బయ్య గారికి, మన స్కూల్ హెచ్ఎం గారికి, మిగతా ఉపాధ్యాయులందరికీ నా యొక్క యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని
మండల అభివృద్ధి శాఖ అధికారి గారికి, ఫారెస్ట్ అధికారి గారికి మరియు స్పెషల్ ఆఫీసర్ గారికి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ గారికి, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పత్రికా విలేకరులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ యోగా డే సందర్భంగా యోగాభివందనాలు పాఠశాల తరపున. జీవితంలో ఒక నిరంతరము జరిగేలాగా ఉంటే మీకు ఎటువంటి రోగాలు రావు. ఇప్పుడు మంచిగానే ప్రాక్టీస్ చేసుకుంటూ కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తే ఆ లంగ్స్ కెపాసిటీ పెరగడము, హార్ట్ బీట్ రేటు కూడా పర్ఫెక్ట్గా ఉండటము, మీకు సంబంధించినటువంటి లంగ్స్, then pancreas కానీ, లివర్ కానీ, అర్థమైందా, ఇంటెస్టైన్స్ కానీ, బాడీలో ఉండే మజిల్స్ కానీ, బోన్స్, జాయింట్స్, న్యూరాన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. మన బ్రెయిన్ ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు మీకు మన మాస్టర్లు చెప్పినటువంటి పాఠాన్ని బాగా ఎక్కించుకోగలుగుతాం. ఎక్కించుకున్నది గుర్తుంటుంది, గుర్తున్నది రీకలెక్ట్ అయ్యి ఎగ్జామ్లో రాయడానికి అవకాశం ఉంటుంది. రోజుకు ఒక 10 నుంచి 15 నిమిషాలు ఈ యోగా ఆసనాలు కానీ ఎక్సర్సైజులు కానీ చేయడం ద్వారా మీ యొక్క ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్యంతో పాటు ఆనందంగా కూడా ఉంటారు. సో ఈ యోగా డే సందర్భంగా మీకు విద్యార్థిని విద్యార్థులకు రాగి జావా మరియు బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశారు. 10 నిమిషాలు రిలాక్స్ అవ్వండి, మెల్లగా రిలాక్స్ అయ్యి మీ మీ ప్లేట్లు గ్లాసులు తీసుకొని డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళాలంటే మన టీచర్లు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళ ద్వారా మీకు కావాల్సినటువంటి ఫుడ్ సప్లై జరుగుతుంది.
అమ్మాయిలు సెకండ్ రో, మీ యొక్క బ్యాగ్స్, మీ యొక్క థింగ్స్ తీసుకెళ్లి క్లాస్లో పెట్టండి.
ఇంకా పోయండి.
ఎలా ఉంది? బాగుంది మ్యామ్. సూపర్గా ఉందా? ఎలా ఉందా? ఎలా ఉంది మా?